Welcome to telugubhoomi news channel. Peddapalli జిల్లా కేంద్రంలోని కరీంనగర్ డైరీలో అభయ్ కుమార్ అనే వ్యక్తి పాల ప్యాకెట్ కొనుక్కొని తన ఇంటికి వెళ్లి త్రాగడానికి ఇప్పి చూడగా చీమలు రావడంతో ఒక్కసారిగా కంగుతిన్నాడు. అభయ్ కుమార్ కరీంనగర్ డైరీ యాజమాన్యం దగ్గరికి వెళ్లి అడగగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అభయ్ కుమార్ డిమాండ్ చేస్తున్నాడు. సందర్భంగా బాధితుడు మాట్లాడుతూ కరీంనగర్ డైరీలో పాల ప్యాకెట్ కొనుక్కొని ఇంటికి వెళ్లి చూడగా చీమలు రావడంతో యాజమాన్యం దగ్గరికి వచ్చి అడగ్గా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని, కరీంనగర్ డైరీపై తగు చర్యలు తీసుకొని ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్న వారిని ఉపేక్షించరాదని బాధితుడు వాపోయాడు.
ఒకటే ప్యాకెట్ అన్న?
ఒకటే ప్యాకెట్ ఇస్తామైనా ఫ్రెష్ మిల్క్, కోకోనట్ మిల్క్ ఉన్నాయంటే లేదన్నాడు, ఇది ఇచ్చిండు. క్రీమ్ మిల్క్ ఉన్నాయంటే ఇది ఇచ్చిండు, లేదు అని.
తిన్నాకంటే చీమలు అట్లే వచ్చినాయి. ఈ ప్యాకెట్లే పొద్దునకి ఎలా అమ్ముతున్నాం.
నా పేరు అభయ్ కుమార్.
పట్టాలు.
నేను కరీంనగర్ డైరీలో పాల ప్యాకెట్ కొనడం జరిగింది. ఇంటికి వెళ్ళి పాల ప్యాకెట్ ఇప్పి చూడగా మొత్తం చీమలు ఉన్నాయి. వచ్చి ఇక్కడ యాజమాన్యాన్ని అడిగితే మాకు సంబంధం లేదు, పురుగులు ఎట్లా వచ్చినాయో మాకు తెలియదు, చీమలు వస్తుంటే అన్న కావాలంటే ఇంకో ప్యాకెట్ ఇప్పుకొని చూడండి అంటున్నారు. అంటే ఈ పాలు ఎక్కడ పోని, ఈ పాలు చూడకుండా తాగితే కథమే కదా. అంటే వీళ్ళు వాళ్ళ చీమలు వస్తాయి, రేపు పురుగులు వస్తాయి, వాటికి ఎవరు బాధ్యులు? ఈ తయారు చేసేదే పౌడర్ పాలతోటి, కెమికల్స్. అది కాకుండా ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి చీమలు వచ్చినాయి అంటే ఎట్లా వచ్చినాయని మాకు తెలియదని మాట్లాడతారు. ఎందుకు ఈ మనుషులతో చెలగాటాలు ఆడుతారు? మనుషుల ప్రాణాలతో. చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు తీసుకుపోతారు, వాళ్ళు తాగిపిస్తే ఏమవుతారు? ఈ పురుగులు చూడకుండా రాత్రిపూట కరెంట్ లేని వాళ్ళు ఇళ్ళలో ఉన్నారు చాలా మంది. కరెంట్ పోతే ఆ టైంలో పాలు పోసుకొని తాగితే ఏంటి వాళ్ళ పరిస్థితి? ఎక్కడ పోతారండి? దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. డైరీ మూసే వరకు పాల ఇక్కడ నేను పెద్దపల్లిలో ఈ పాల కేంద్రాన్ని నడవనీయకుండా చేస్తాం.